Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు నేను అరటికాయ పెరుగు పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు టమాటా పచ్చళ్ళు అలాంటివే కాకుండా ఇలా కూడా మనం కొంచెం వెరైటీగా అయితే చేసి పెట్టచ్చండి ఇంట్లో వాళ్ళకి. నేనైతే ఇప్పుడు అరటికాయ పెరుగు పచ్చడి అయితే చేసి చూపిస్తున్నాను మీకు. పచ్చడి కోసం అయితే ఒక గిన్నె పెట్టుకున్నానండి. మనం ఇలా గిన్నెలు వాడేటప్పుడు కడిగి పెట్టుకుంటే మంచిదండి. నైట్ ఏమన్నా పురుగులు అలాంటివి తిరిగినా మనం కడిగి పెట్టుకోవడం వల్ల బ్యాక్టీరియా అయితే పోయిద్ది. ఆయిల్ అయితే కొంచెమే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనం పచ్చడి మళ్ళీ తాలింపు వేసుకుంటాము. ఓన్లీ మగ్గడం వరకు అయితే వేసుకుంటున్నాను నేను. ఇందులో కారానికి తగ్గ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. పచ్చళ్ళు కొంచెం స్పైసీగానే ఉంటాయండి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. అది కాక ఇప్పుడు వచ్చే పచ్చిమిరపకాయలు అసలు కారమే ఉండట్లేదండి, అందుకని ఒక 2 మిరపకాయలు ఎక్కువ అయితే వేసుకున్నా. ఒక చిన్న టమాటా అయితే ముక్కలుగా తరిగి అయితే వేసుకున్నానండి. టేస్ట్ కోసం అయితే వేసుకున్నా. ఇది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవైతే కొంచెం వేగాలి. ఈ వేగేలోపు నేను అరటికాయలు అయితే ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. ఈ అరటికాయ ముక్కలు కోసిన వెంటనే నల్లపడిపోతాయి కదండి, అందుకని కొంచెం సాల్ట్ పసుపు అయితే వాటర్లో వేసి అందులో అయితే వేసుకున్నా. ఇప్పుడు ఈ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి రైస్లోకి అన్నిటిలోకి బాగానే ఉండిద్దండి చట్నీ. నాకైతే చపాతీల్లోకి అయితే ఇష్టం. మామూలు టిఫిన్స్లో రోటి పచ్చడి ఇష్టపడే వాళ్ళు అయితే ఇలా అయితే తినచ్చు, ఇది కూడా బాగుండిద్ది టేస్టీగా. మొత్తం ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇది మనకి టైం అయితే ఎంతో పట్టదండి, చాలా తొందరగా అయితే అయిపోయింది పచ్చడి. అరటికాయ ముక్కలు అయితే వెంటనే మగ్గిపోతాయి. ఈ అరటికాయ ముక్కలు గిన్నెకి అయితే అతుక్కుపోతాయండి, అందుకని కొంచెం కలుపుకుంటూ అయితే ఉండాలి. ఇందులోకి నేను మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్పడం అయితే మర్చిపోయానండి, పెరుగండి. ఈ పచ్చడిలో మనం లాస్ట్లో పెరుగు అయితే వేసుకుంటాం. ఒక అరకప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఇవైతే మగ్గుతున్నాయండి. మనకి ఈ పచ్చడి అయితే 10 మినిట్స్లో అయితే రెడీ అయిపోయిద్దండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు. టమాటా పచ్చడి వాటికన్నా చాలా స్పీడ్గా అయితే మగ్గిపోయిద్ది.
పచ్చిమిర్చి కూడా మగ్గుతున్నాయండి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకుంటా. ఆల్రెడీ మనం ఒక టమాటా వేసాం కదండి, ఆ పులుపు అయితే కొంచెం ఉండిద్ది, దాన్ని బట్టి కొంచెం తక్కువ వేసుకోండి చింతపండు. పచ్చడి పుల్లగా తినడం ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొంచెం అయితే వేసుకోండి. పులుపు అయితే మీ ఇష్టం అండి. పులుపు కారం అనేది ఎవరి ఇష్టాలను బట్టి వాళ్ళకు ఉంటాయి కదండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళకు ఉంటాయి. ఇందులో కొంచెం లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. కొత్తిమీర వేసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. ఒక 2 నిమిషాలు అయితే ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటా. పచ్చడి అయితే మగ్గిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇదైతే కొంచెం చల్లారాలి. ఇది చల్లారాక మనం మిక్సీ అయితే వేసుకుందాం. ఇదైతే చల్లారిపోయిందండి. ఇంకా మిక్సీ అయితే వేసుకుంటున్నా. ఇందులో కొంచెం ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నా, అలాగే జీలకర్ర, ఇంక ఈ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నానండి. ఇందులో మనం ఈ పచ్చిమిర్చి ముందు వేసుకోవడం వల్ల మనకు రోట్లో రుబ్బినట్టు అయితే వచ్చిద్ది, కొంచెం పచ్చడి కచ్చాబచ్చాగా అయితే వచ్చిద్ది. పచ్చిమిరపకాయలు అయితే మొత్తం నలిగిపోతాయండి. మొత్తం కలిపేసుకోవడం వల్ల ముక్కలు కూడా పేస్ట్లా అయిపోతాయి. అందుకని ముందు పచ్చిమిర్చి అయితే వేసుకుంటాను. మనం చేత్తో అయితే కొంచెం ఫాస్ట్గా వేసుకోవచ్చు అని చేత్తో అయితే వేసుకుంటున్నానండి. అన్నిటికీ గరిటె వాడలేము, ఒక్కోసారి మన చెయ్యే బాగా పనిచేసిద్ది గరిటె కన్నా. ఇంకోండి గరిటె వేస్తే ఇలా లేట్ అవుతుంది, అందుకని నేనైతే చేత్తోనే వేసేసుకుంటా. Valli's Kitchenని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇది షేర్ చేయండి. అలాగే దీంట్లో చింతపండు కూడా వేసేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిరకాయలతో పాటు పేస్ట్లా అయిపోయింది చింతపండు కూడా. మనకి పచ్చడి మధ్యలో తొక్కలు తొక్కలుగా రాకుండా అయితే ఉండిద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ వీడియోస్ అయితే చూడండి, మీ అందరికీ నచ్చేలాగే ఉంటాయండి వీడియోస్. ఇదైతే మొత్తం చింతపండు అంతా వేసేసుకున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా. మనం పచ్చడిలో ఎక్కడా సాల్ట్ యూజ్ చేయలేదండి, అందుకని ఎక్కువ వేసుకుంటున్నా సరిపడగా. ఇప్పుడు దీని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని అయితే మెత్తగానే మిక్సీ పట్టేసుకుంటానండి.
ఇప్పుడు నెక్స్ట్ మనం ఈ ముక్కలు వేస్తాం కదా, ఇదైతే కచ్చాబచ్చాక ఒక క్రష్ అలా ఇచ్చి అయితే ఆపేస్తాను. దానివల్ల పచ్చడి అయితే మనకి ముక్కలు ముక్కలుగా కచ్చాబచ్చాగా అయితే ఉండిద్ది. మరీ మెత్తగా అయిపోయినా ఈ అరటికాయ పచ్చడి అయితే అసలు బాగోదండి, జిగురు జిగురుగా అయితే ఉండిద్ది పచ్చడి. అందుకని కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉంటే బాగుండిద్ది. మొత్తం అయితే వేసేసుకుంటున్నా. వీడియో నేనే తీసుకుంటూ వీడియో తీస్తున్నానండి, అందుకని అయితే కొంచెం అక్కడక్కడ స్ట్రక్ అవుతుంది, ఏమనుకోకండి. ఇదైతే మిక్సీ పట్టేశాను. మరీ పేస్ట్లో అయితే చేయలేదండి, కొంచెం ముక్కలు ముక్కలు ఉండేటట్టు అయితే పట్టుకున్నా. కొంచెం గట్టిగానే ఉండిద్దండి. ఇందులో మనం ఇప్పుడు పెరుగు అయితే యాడ్ చేసుకుంటాం. మీరు కావాలి అనుకుంటే ఈ మిక్సీ పట్టేటప్పుడే కొంచెం పెరుగు కూడా వేసి మిక్సీ పట్టేసుకోండి. నేనైతే విడిగానే కలుపుకుంటాను. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసేసుకున్నానండి పచ్చడి. ఇప్పుడు ఇందులో పెరుగు అయితే వేసి కలిపేసుకుంటా. పెరుగు అనేది మనకి పచ్చడి లూజ్ బట్టి అలాగైతే కలుపుకోండి. నేను 2 అరటికాయలు కదండి, దానికైతే ఒక అరకప్పు పెరుగు అయితే వేసుకున్నా. అరకప్పు సరిపోయిందండి. దీన్ని అయితే కలిపేసుకున్నాను బాగా. ఇప్పుడు దీంట్లో తాలింపు అయితే వేస్తానండి. ఇంకా ఇదైతే మామూలు మన రెగ్యులర్ తాలింపేనండి. కొంచెం ఇంగువ అయితే వేసుకుంటే టేస్ట్గా ఉండిద్ది, అందుకని నేను ఇంగువ అయితే వేస్తున్నా ఫస్ట్. ఇంగువ వేసుకుని జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, లైట్గా కొంచెం పసుపు అయితే వేసుకుంటానండి. మా చిన్నమ్మాయి మొన్న సండే రోజు మటన్ కర్రీకి అయితే వాయిస్ ఓవర్ అయితే చెప్పిందండి లంచ్ది. దానికి వ్యూస్ అయితే ఎక్కువ రాలేదు. పిల్లలు చెప్పినప్పుడు కూడా కొంచెం చూసి ఎంకరేజ్ అయితే చేయండి. అసలు చాలా ముద్దుగా అయితే చెప్పింది. ఎవరూ అయితే దాన్ని చూడలేదు, ఎవరు లైక్ కూడా చేయలేదండి. మా అమ్మాయి అయితే చాలా బాగా ఫీల్ అయింది దానికోసం, నేను ఇంకోసారి చెప్పను అని. ఏదో సరదాగా నేనే చెప్పమన్నానండి. చెప్పింది, బాగా చెప్పింది, కానీ ఎవరికి ఎందుకో ఎక్కలేదు. మళ్ళీ అప్పుడు అదే వీడియో నేను చెప్తే దానికి 300 దాకా వ్యూస్ వచ్చినాయండి. పిల్లలు చెప్పినప్పుడు కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, పిల్లలు బాధపడకుండా ఉంటారు కదా.
పోపు అయితే వేసేసుకుంటున్నా. తాలింపు వేగితేనే బాగా టేస్ట్ వచ్చిద్దండి. దోరగా సిమ్లో పెట్టి వేపుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది. ఈ పచ్చడి అయితే మనకి ఎక్కువగా నిలవ ఉండదండి, ఒక రోజే ఉండిద్ది. మనకు నెక్స్ట్ డే కావాలంటే దాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవడమే, ఇంక చేసేదేం లేదు. ఎందుకంటే అరటికాయ ఊరినే పాడైపోయిద్ది కదండి. తాలింపు అయితే వేగుతుందండి. ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా. వీడియో అయితే కొంచెం స్టక్ అవుతూ వస్తుందండి, ఏమనుకోకండి. ఈసారి అసలు వీడియో తీయడం కుదరలేదు సరిగ్గా. ఈ తాలింపులు అయితే వేగినాయండి. ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి, అలాగే అట్టు, ఇడ్లీ వాటిల్లో కూడా మనం తినచ్చండి. అంటే టిఫిన్లో తినే అలవాటు ఉంటాయి రోటి పచ్చళ్ళు. పచ్చడి అయితే చాలా బాగుండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తెలియని వాళ్ళు ఉంటే. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉండిద్ది అనుకుంటున్నాను. ఇదైతే ఇంక వేగిందండి. దీన్ని పచ్చట్లో అయితే వేసేసుకుంటా. ఆయిల్ అయితే తక్కువే వేసుకున్నానండి. మీకు పచ్చడి ఆయిల్ ఆయిల్గా ఉంటే ఇష్టం అనుకుంటే కొంచెం ఎక్కువైతే వేసుకోండి. నేనైతే ఒకసారి కలిపేసుకుంటున్నా. మొత్తం అయితే కలిపేసుకున్నానండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుంటాను. ఇది మన రైస్లో కాబట్టి మరీ పలచగా అయితే చేసుకోలేదండి, కొంచెం గట్టిగానే చేశాను. పైన కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకుంటున్నా. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే అయిపోయింది అరటికాయ పెరుగు పచ్చడి. చాలా టేస్టీగా కూడా ఉండిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే వల్లీస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. ఓకే అండి, బాయ్.